జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో మనము భగవానుడు చెప్పినటువంటి ఈ కర్మ బంధనాల నుంచి ఎవరు విముక్తులు కాగలుగుతారో ఎంత మనం చెప్పుకున్నాం. ఇప్పుడు కొన్ని యజ్ఞకర్మల గురించి చెప్పబోతూ భగవానుడు గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఆసక్తి లేనివాడును ముక్తుడును ఆత్మజ్ఞానమునందు నెలకొన్నటువంటి అంతఃకరణము కలిగిన వాడగు పురుషుడు చేసేటువంటి యజ్ఞ రూపమైనటువంటి కర్మలు కర్మలే కావు అన్నారు ఇక్కడ. అంటే ఎవరికైతే సక్తత లేకుండా ముక్తిభాగుడై, అంటే ఆత్మస్థితిలో ఉంటూ ఆత్మజ్ఞానమునందు నెలకొన్నటువంటి అంతఃకరణము కలిగినటువంటి వాడై అటువంటి మహనీయుడు చేసేటువంటి ఎటువంటి కర్మ అయినప్పటికీ కూడా, ఎటువంటి యజ్ఞరూపమైన కర్మ అయినప్పటికీ కూడా కర్మములే కావు. అంటే ఎంత చేసినా సక్తత అనేది ఉండదు కనుక, ఏమి చేసినా దేని చేత అంటబడడు కనుక యజ్ఞకర్మలైనప్పటికీ కూడా వాటి నుంచి కూడా ఏ ఫలమును ఆశించని వాడై ఉంటాడు, ఇటువంటి భావనతో ఉండేటువంటి వాడు. కానీ చేయబడేటువంటి కర్మల్ని ఎటువంటి కర్మలైతే ఎంచుకోవాలో అవే యజ్ఞకర్మలు. ఎందుకంటే భగవానుడు భగవద్గీతలో యజ్ఞము అనేటువంటి పదానికి ఒక నూతన అర్థాన్ని కల్పించారు. అది ఎవరైనా చేసుకునేటువంటి వీలును కల్పిస్తూ ఎవరైతే నిష్కామ భావంతో ఫలితమును ఆశించకుండా అహంకారము లేనటువంటి వారే భగవదర్పిత భావంతో చేయబడే ఏ మంచి పనైనా సరే యజ్ఞకర్మే అని విశదీకరించారు. అటువంటి యజ్ఞకర్మలే మరి ఎంచుకోగలిగి ఉండాలి. కర్మ చెయ్యండి అన్నప్పటికి కూడా చేసేది యజ్ఞకర్మ అయితే దానివల్ల మనము పరమాత్మ యొక్క ప్రాప్తికి దగ్గర కాగలుగుతాం. కావున ఇప్పుడు మనకి కొన్ని యజ్ఞముల యొక్క విధానము, ఆ యజ్ఞకర్మలు చేస్తున్న వారి యొక్క వారి వారి యొక్క సాధన యొక్క విధానం గురించి మనకి భగవానుడు ఇప్పుడు మనకి తెలియజేయబోతున్నారు. మొట్టమొదట ఆ జ్ఞానయజ్ఞము, బ్రహ్మయజ్ఞం అనేది చెబుతూ ఇక్కడ బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా అన్నారు. ఇది జ్ఞానపూర్వకమైనటువంటి భావనతో చేయబడేటువంటి యజ్ఞము.
బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి అన్నారు. అంటే అర్పణ క్రియ బ్రహ్మము, హవిస్సు బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, హోమము బ్రహ్మము, కర్మమునందు బ్రహ్మబుద్ధి గల ఆ పురుషుడు పొందడు ఫలము కూడా బ్రహ్మమే, సర్వము బ్రహ్మమయమే అని దీని భావన. ఇక్కడ యజ్ఞము యజ్ఞకర్మ అన్నాం కనుక సహజంగా జరిగేటువంటి ఒక యజ్ఞ విధానాన్ని ఇక్కడ వర్ణన చేశారు. ఒక యజ్ఞము చేయాలి అంటే హోమకుండం ఉండాలి, దాంట్లో వేసిన అవిష్యులుండాలి, సమిధులుండాలి, ఋత్విక్కులుండాలి, ఆ ద్రవ్యాలుండాలి, ఆ యజ్ఞమును చేయించడానికి కర్తుండాలి, చివరికి ఆ యజ్ఞము చేయడం వల్ల వచ్చే ఫలము ఉండాలి, ఫలము ఆ ఫలమును అనుభవించేవాడు ఉండాలి. ఇన్నిటి వల్ల ఆ యజ్ఞము జరుగుతుంది. కానీ ఇక్కడ ఆ యజ్ఞ విధానాన్ని వర్ణిస్తూ బ్రహ్మార్పణం బ్రహ్మహవి అన్నారు. అంటే అంతా అర్పణం, అంతా బ్రహ్మమే. ఎటువంటిది అంటే ఆ యజ్ఞక్రియని గనక వర్ణిస్తే ఆ హోమగుండము బ్రహ్మమే, ఆ హోమము చేయటానికి నియమించబడిన ఋత్వికులు బ్రహ్మమే, ఆ హోమగుండములో రేల్చినటువంటి అగ్ని బ్రహ్మము, సమర్పించేటువంటి హవిష్యులన్నీ కూడా బ్రహ్మమే, చివరికి ఆ యొక్క యజ్ఞ కర్మ ఫలముగా అనుభవించేటువంటి ఫలము కూడా బ్రహ్మమయమే. ఈ విధంగా ఒకే క్రియలో జరిగేటువంటి వివిధ రకాలైనగా మనము చేసేటువంటి అన్ని కర్మల్లో కూడా ఒకే బ్రహ్మము నెలకొని ఉన్నది అనే భావమే బ్రహ్మభావము. ఇది అన్నింటికంటే కూడా చాలా ఉత్కృష్టమైన భావన. ఈ భావన ఒక్కటి కనుక మనకి సిద్ధించినట్లయితే ఇంకా మనము చేయవలసిన సాధన ఏమీ లేదనే చెప్పవచ్చును. ఇదే పరాకాష్ఠ స్థితి కూడా. అంతా కూడా ఒకటే బ్రహ్మము, ఒకటే భగవానుడు, ఒకటే పరమాత్మ నెలకొని ఉన్నట్లుగా సమస్త క్రియలందు కూడా ఈ విధంగానే చూడగలిగితే, ఎందుకంటే అలనాడు యజ్ఞయాగాదులు ఎక్కువగా జరుగుతుండే కనుక భగవానుడు శ్రీకృష్ణుడు యజ్ఞకర్మనే ఉదాహరణగా చేసుకునేది చెప్పారు. అది కేవలం ఆ ఒక్క కర్మకే మనం దాన్ని ఆ విధంగా భావించటం కాదు, సకల కర్మలకి కూడా ఈ భావాన్ని వర్తింప చేసుకోగలిగి ఉండాలి. నిత్య జీవితంలో మనము చేసుకునేటువంటి నిత్య కర్మానుష్ఠానములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటూ అన్నింటిలోనూ కూడా ఒకే బ్రహ్మమును చూడగలిగితే అంతా బ్రహ్మమయమే. మన ఇంట్లో మనము నిరంతరము కూడా ఒక గృహిణి, సామాన్యమైన గృహిణి ఇంట్లో వంట చేస్తూ ఉంటుంది. కానీ చేసేటప్పుడు భావన ఎలా ఉంటుంది అంటే సహజంగా నేను చేస్తున్నాను, వంట చేయబడుతుంది, అన్నాన్ని తయారు చేస్తున్నాను, దీన్ని వేరే ఎవరికో నేను వడ్డిస్తాను, వారు దీన్ని అనుభవిస్తారు, లేకపోతే దీన్ని తిని వారు ఏమంటారు, ఇలాంటి భావాలన్నీ కలిగి అనేక భావాలతో ఉన్నాం మనం. కానీ అది సామాన్య కర్మ.
అదే విధానాన్ని, ఆ పనిని, ఆ నిత్యము తాను చేస్తున్న ఆ పని అదేమి మార్చుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదు, ఎవరికైనా. కానీ ఆ గృహిణి తన యొక్క ఉత్తమ సంస్కారంతో తన భావాన్ని కనుక మార్చుకున్నట్లయితే చేస్తున్న తనలో ఉన్నది బ్రహ్మమే, తానే బ్రహ్మము. అలాగే చేయబడుతున్నటువంటి ఆ పక్వం చేయబడుతున్నటువంటి అన్నము బ్రహ్మమే. దాన్ని ఎవరెవరికైతే పంచుతున్నావో వారందరిలోనూ బ్రహ్మమే, వారందరూ బ్రహ్మస్వరూపులే. చివరికి ఆ దాన్ని ఎవరైతే భుజిస్తారో, భుజించి వారు అనుభవించే ఆ తృప్తి ఎవరైతే పొందుతున్నారో లోపల వారు బ్రహ్మమే. ఇలా అన్నిటిలోనూ కూడా అంటే ఉన్నది ఒకటే బ్రహ్మము, వేరువేరు రూపాలుగా మనము చూస్తున్నాం. కానీ ఆ వేరువేరులో ఉన్నటువంటి ఒకే బ్రహ్మమును కనుక నువ్వు అనుభవించగలిగితే, భావించగలిగితే, నీ భావాన్ని ఈ విధంగా శుద్ధి చేసుకోగలిగితే అంతా బ్రహ్మమయమైపోతుంది. ఇంకా వేరే ఇంక ఎక్కడ ఏ ఒక్క సాధన అవసరమే లేదు. ఇలా ప్రతి దాంట్లోనూ చూడగలిగితే, ఒక వ్యవసాయదారుడు వ్యవసాయం చేస్తూ ఉంటాడు కనుక చేస్తున్న తాను బ్రహ్మమే, దున్నుతున్న క్షేత్రము బ్రహ్మమే, నాటుతున్న విత్తనము బ్రహ్మమే, అది వచ్చినటువంటి దినదినాభివృద్ధి వచ్చిన సస్యము బ్రహ్మమే, ఆ సస్యఫలంగా వచ్చిన పంట బ్రహ్మమే, ఆ పంటని ఇంటికి తీసుకురావడానికి మనకి ఎవరెవరైతే సహకరించారో ఉపయోగపడ్డారో అందరూ బ్రహ్మస్వరూపులే. చివరికి ఆ యొక్క పండినటువంటి పంటని అందరూ కూడా అనుభవిస్తే ఆ అందరిలో ఉన్నటువంటి వాడు కూడా బ్రహ్మమే. ఇలా చివరికి బ్రహ్మము నుంచి వచ్చినటువంటి తత్వము బ్రహ్మమునే పొందేటువంటి విధానము ఇదే బ్రహ్మ భావన. ఇలా సమస్త కర్మల్లోనూ కూడా బ్రహ్మభావన. ఒక దానక్రియ దానం చేస్తున్నాం, ఇచ్చేవాడిలో ఉన్నది బ్రహ్మమే, తీసుకుంటున్న వాడిలో ఉన్నది బ్రహ్మమే, ఇవ్వబడుతున్నది కూడా బ్రహ్మమయమే. ఇది ఎవరికి లభిస్తుంది అంటే ఆ పొందేటువంటి వాడు కూడా బ్రహ్మమే. ఇలా అంతా బ్రహ్మభావన చేయగలిగితే ఆ కర్మంతా కూడా బ్రహ్మమయమై దోష నివృత్తి అయిపోయి ఎక్కడా అటువంటి కర్మల్లో దోషమే ఉండదు. చేసే విధానములో ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా ఈ బ్రహ్మభావన వల్ల అవన్నీ కూడా ఆ దోషాలన్నీ కూడా అవన్నీ దహించుకుపోతాయి, అవేవి కూడా అక్కడ ఉండలేవు. కావున మనము చేస్తున్న ఏ కర్మైనా సరే అది పవిత్ర కర్మ అయ్యేటట్టుగా చూసుకోవాలి. యజ్ఞకర్మ నిష్కామ భావంతో కనుక మనము చెయ్యగలిగితే అది ఎన్నో ప్రాణికోట్లకు ఉపకరించే విధానములో, లేకపోతే మన సహజీవనం చేసేవారు, లేకపోతే మనతో ఉండేవారికి పనికొచ్చే విధంగా రకరకాలుగా మనము కర్మాచరణ చేస్తున్నప్పుడు కూడా, లేదా ఇతరత్ర ఎవరికైనా దైవ కర్మ విధానములో కూడా భగవత్ కర్మ విధానాల్లో దేవాలయాల నిర్మాణాలు, లేకపోతే ఉపయోగపడే ఇది రకాలైన క్రియాకలాపాలు ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా మనము ఏమి కలిగి ఉండాలంటే బ్రహ్మభావనే కలిగి ఉండాలి. భావన చాలా ముఖ్యమండి. భావశుద్ధియే మోక్షము అంటారు. కనుక శుద్ధి పడవలసింది భావము.
కనుక ఆ భావాన్ని ఎంత శుద్ధి చేసుకుంటామో ఆ శుద్ధిలో చివరి స్థితే బ్రహ్మభావన. ఈ ఒక్క భావన సిద్ధిస్తే చాలండి. అందుకే బ్రహ్మభావనకి ఇంత గొప్ప విశేషం కల్పించారు. ఈ విధంగా మనము సర్వత్రా సర్వదా కూడా అన్నిటి యందు కూడా బ్రహ్మ భావాన్ని మనం పెంపొందించుకోగలిగి ఉండాలి. కర్మమునందు బ్రహ్మబుద్ధి గల ఆ పురుషుడు పొందిన ఫలము కూడా బ్రహ్మమే. అలాంటి కర్మలు చేస్తున్నప్పుడు వచ్చేటువంటి ఫలము కూడా బ్రహ్మమే. కనుక ఎన్నెన్ని దైవ కార్యక్రమాలు చేసినా, యజ్ఞకర్మలు చేసినా, ఎంతో ఖర్చు పెట్టి మనము ఇతరత్రా ఆలయ నిర్మాణాలు ఇవన్నీ చేస్తున్నా అదంతా కూడా బ్రహ్మమునికే అర్పిస్తూ ఉండాలి. ఒక దేవాలయ నిర్మాణం చేశామంటే దాని కర్తగా నువ్వు ఉంటే నువ్వు బ్రహ్మమే. నీలోకి ఆ సంకల్పము రావడానికి కారణమే బ్రహ్మస్వరూపమే, బ్రహ్మమే. మరి అది నువ్వు నిర్మాణం చేయాలంటే ఎందరెందరూ సహకరించారు, వారందరూ బ్రహ్మస్వరూపులే. వారిలో బ్రహ్మమును చూడు. ఆ నిర్మాణ క్రియలో జరుగుతున్న ప్రతి అంశములోనూ కూడా బ్రహ్మమును చూడు. చివరికి ఆ నిర్మాణమైనటువంటి ఆలయమే బ్రహ్మస్వరూపము, అందులో ప్రతిష్ఠ జరిగినటువంటి భగవత్ స్వరూపమే బ్రహ్మము. ఇలా అంతా బ్రహ్మమయము చేయగలిగితే అదే జ్ఞానయజ్ఞము అన్నారు. ఆ విధంగా కాకుండా నేను నిర్మాణం చేశాను, నా వల్ల జరిగింది, నా వల్ల వచ్చింది అనుకుంటే అది అహం బుద్ధి వస్తుంది. కనుక దాన్ని అసలు యజ్ఞకర్మని అనరు, అది నికృష్ట కర్మ అయిపోతుంది. అందుకు మనం ఎంత వెచ్చించినప్పటికీ కూడా భావన శుద్ధి లేదు కనుక అది చాలా హీన కర్మ అయిపోతుంది. కనుక ఎంత మనము ఎంతగా చేశామనేది అనుకుంటే కూడా ఎంత శుద్ధిగా చేసాము, ఎంత శుద్ధమైన భావన కలిగి కర్మాచరణ చేస్తున్నాము అనేది ఇక్కడ చాలా ముఖ్యము. దాన్ని ఎప్పుడూ మన మనస్సుని ఆ విధంగా శుద్ధిగా ఉంచుకోవాలి. అయితే కొందరు కొందరు వారి వారి విధానాన్ని అనుసరించి వారికి నచ్చిన విధంగా, అంటే అందరికీ ఒకే విధానంలో మనస్సు అంగీకరించదు. ఎవరెవరు ఏ ఏ విధానంలో భగవంతుని పొందాలనుకుంటే వారికి ఆయా విధానాల్లోనే సాధనలు కూడా అందించబడ్డాయి. వారు వారు చేస్తున్నటువంటి సాధనా క్రమాన్ని కొన్నింటిని మనకు భగవానుడు ఇక్కడ కొన్నింటిని, అంటే వేదాల్లో చెప్పినటువంటి అనేక మార్గాలు కొన్నింటిని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. కొందరు దేవతా ప్రీతికరములైనటువంటి యజ్ఞమును ఆరాధిస్తూ ఉంటారు. మరికొందరు బ్రహ్మమనడి అగ్ని యందు జీవాత్మను యజ్ఞ విధానమును వేల్చుచున్నారు అన్నారు. కొందరు ఏం చేస్తుంటారంటే దేవతా ప్రీతికరమైనటువంటి కర్మాచరణ చేస్తూ, దైవకర్మలు చేస్తూ, భగవంతుని కొరకు చేసేటువంటి వ్రతాలు నియమాలు పాటిస్తూ, లేదా భగవంతుని యొక్క విధానములో భగవంతుని యొక్క ఆలయాలు ఇటువంటి నిర్మాణము చేస్తూ, లేదా తీర్థయాత్రలు చేస్తూ, ఇలా కొంత దైవ కర్మతోటి వాళ్ళు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ ఆయా కర్మల్ని కూడా వాళ్ళు యజ్ఞభావనతోనే ఆరాధిస్తూ దేవతలందు ఆ దేవతామూర్తుల యందు ప్రియత్వంతో ఆయా కర్మాచరణ చేస్తూ కొందరు అటువంటి యజ్ఞకర్మల యందు నియుక్తులై ఉంటారు. అయితే అదేవిధంగా మరికొందరు ఏం చేస్తూ ఉంటారు? బ్రహ్మం అనేటటువంటి అగ్ని యందు, తమలోనే ఉన్నటువంటి భగవంతుడు అనేటువంటి అగ్ని యందు, అంటే భగవంతుడు మనలోనే ఉన్నాడు, అలాగే జీవుడు, ఈ జీవుడు జీవాత్మ అంటారు, ఈ జీవుడు కూడా మన లోపలే ఉన్నాడు. నిజానికి దేవుడు జీవుడు ఇద్దరూ కూడా అంతర్గతంగా దేవాలయము అంటే ఈ దేహాలయంలోనే ఉన్నారు. కానీ వాస్తవానికి రెండు లేనే లేవు, ఒక్కటే దేవుడే జీవుడు, జీవుడే దేవుడు. కానీ తనని తాను స్ఫురణ కోల్పోయినటువంటి దైవత్వమే జీవత్వాన్ని పొందుతుంది. తనని తాను మర్చిపోయినటువంటి దైవత్వము ఏమవుతుంది? జీవుడు అనబడతాడు. తనకి తాను మళ్ళీ స్ఫురణ కలిగినటువంటి గుర్తుకొచ్చినటువంటి జీవుడికి జీవుడే దేవుడు అవుతాడు. అంతే భేదము. దేవుడికి జీవుడికి ఉన్న వ్యత్యాసం ఇదే. తనని తాను మర్చిపోయి ఉంటే జీవుడు అంటారు, తనని తాను గుర్తు చేసుకోగలిగితే దేవుడు అంటారు. కానీ తనలోనే ఈ రెండు ఉంటాయి. ఒకే నాణ్యమునకు ఇరువైపులా బొమ్మ బొరుసు, కానీ నాణ్యము ఒక్కటే, ఒకవైపు బొమ్మ ఒకవైపు బొరుసు. కానీ రెండుటికి కూడా ఆ నాణానికి ఒక్క నాణానికి ఇరువైపులా ఉన్నట్లుగా ఈ దైవత్వము జీవత్వం అనేది కూడా అంతే విధానములో ఉంటుంది. కానీ తనకి తాను ఎవరైతే స్ఫురింప చేసుకుంటారో వాడు దైవత్వాన్ని అనుభవించడానికి అక్కడ ఒక సరైనటువంటి అవగాహనతో కూడిన భావన కలిగి ఉంటాడు. కనుక తన్ని తాను స్ఫురణ చేసుకునే ఈ జీవుడు బ్రహ్మం అనేటువంటి అగ్ని యందు, అంటే భగవంతుడు దేవుడు అనేటువంటి అగ్ని యందు ఈ జీవుణ్ణి తీసుకెళ్లి లయం చేస్తూ ఉంటాడు, కలుపుతూ ఉంటాడు, ఆ బ్రహ్మ భావన చేసుకుంటూ ఉంటాడు. నేను జీవుణ్ణి కాదు దేవుణ్ణి అనేటువంటి భావన చేత ఈ జీవాత్మను తీసుకెళ్ళి ఆ బ్రహ్మాత్మ యందు భగవంతుని యందు ఏకం చేసి దాంతో అనుసంధానపరుస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. దీన్ని కూడా యజ్ఞకర్మే అన్నారు. దైవకర్మలు భౌతికంగా చేస్తున్నటువంటి విధానము నిష్కామంగా చేపడితే దాన్ని దైవయజ్ఞము అన్నారు. కానీ లోపల అంతర్గతంగా ఉండేటువంటి జీవుణ్ణి తీసుకెళ్లి భగవంతుల్లో ఏకం చేయటానికి చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, సాధన ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ ఏమన్నారు, అది కూడా సాధనే. జీవుణ్ణి తీసుకెళ్లి దేవుడిలో లయం చేయటం, ఏకము చేయటం, ఏకాత్మతత్వాన్ని అనుభవించడమే ఆ యొక్క సాధన యొక్క లక్ష్యం. అలానే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే శ్రోత్రాదీనింద్రియాణ్యన్ని సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యా ఇంద్రియాగ్నిషు జుహ్వతి. ఏదో విధంగా పరమాత్మని పొందుటకు ఒక్కొక్కరు ఒక్కొక్క యజ్ఞకర్మను ఆచరిస్తూ ఉంటారు. కొందరు ఈ యొక్క ఇంద్రియాలు ఉన్నాయి చూడండి, శ్రోత్రాది ఇంద్రియాలు ఉన్నాయి, వీటన్నిటినీ కూడా సంయమం అనేటటువంటి అగ్నిలో వేసి హోమం చేస్తూ ఉంటారు.
అంటే ఇంద్రియముల యొక్క నిగ్రహాన్ని పాటిస్తూ ఉంటారు. ఈ ఇంద్రియాలన్నింటినీ కూడా ఎంతవరకు వినియోగించాలో అంతవరకు వినియోగిస్తూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహముతోటి ఆత్మానుసంధానపరులై ఉంటారు. కనుక ఇంద్రియ నిగ్రహం అనేది కూడా ఒక యజ్ఞకర్మగానే ఇక్కడ అభివర్ణించారు పరమాత్మ. ఇంకా మరికొందరు ఏం చేస్తూ ఉంటారంటే ఈ శబ్దాది విషయములను ఇంద్రియముల నుండి అగ్ని యందు రేలుస్తూ ఉంటారు. ఎంతవరకు అంటే బయట కనిపిస్తున్న వినిపిస్తున్నటువంటి ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంద్రియముల ద్వారా ఎంతెంతవరకు స్వీకరణ చేయొచ్చో అంతవరకు మాత్రమే స్వీకరణ చేస్తూ ఆ బయటున్న విషయాల్ని విషయంగానే వర్జిస్తూ ఉంటారు. వాటి లోపలికి తెచ్చుకోరు, అసలు లోపలికి రానివ్వరు. ఇంద్రియాల యొక్క నిగ్రహమును కలిగి ఉండి ఇంచుమించి రెండు ఒకటే. ఒకటి ఇంద్రియ నిగ్రహము కలగడం వల్ల ఆత్మానుసంధాన పరులవుతారు. రెండోది అసలు బయట నుంచే విషయాలు లోపలికి రాకుండానే ముందే వాటిని తర్కంతో అంటే ఏమిటి, ఆత్మ విచారణ చేసుకుంటూ తత్వ విచారణ చేసుకుంటూ ఆ తత్వ విచారణ వల్ల విషయాలు ఎందు దోషాల్ని అంచి తెలుసుకుని ఆ విషయాలు ఎంత పనికిరానివో సారహీనమైనవో ముందు తెలుసుకోగలిగి వాటిని బయట నుంచే వెనుకకి నెట్టేస్తూ ఉంటారు, వాటి లోపలికి ఆహ్వానించరు. ఇలాగా శబ్దాది విషయాల యొక్క దమనం, శబ్దాది విషయాల్ని ఇంద్రియ నిగ్రహం అనేటువంటి ఆ అగ్ని యందు వ్రేలుస్తూ కూడా ఈ విధానంలో కూడా సాధన చేస్తూ ఉంటారు. కనుక ఎవరెవరు ఏ విధానంలో చేసినా ఉద్దేశ్యం మాత్రం ఒకటే, పరమాత్మను పొందుట కొరకే ఇలా వేరు వేరు మార్గాల్లో ఎవరికి తోచిన విధంగా, ఎవరికి నచ్చిన, ఎవరికి అనుకూలమైన విధంగా వాళ్ళు సాధనాపరులై ఉంటారు. ఇంకా కొన్ని సాధనలు చెబుతూ సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నో జుహ్వతి జ్ఞానదీపితే. మరియు కొందరు సమస్తములైనటువంటి ఇంద్రియ వ్యాపారములను, ప్రాణ వ్యాపారములను జ్ఞాన ప్రదీప్తమగు ఆత్మానుసంధానమనడి అగ్ని యందు వ్రేల్చుతూ ఉంటారు. మరికొందరు ఏం చేస్తూ ఉంటారంటే ఈ సమస్తమైన ఇంద్రియాలు చేస్తున్నటువంటి అన్ని రకాల చర్యల్ని, వ్యాపారములను, అలాగే అంతర్గతంగా లోపల జరుగుతున్నటువంటి ప్రాణ వ్యాపారములను, ఇవన్నిటినీ కూడా ఒక్కదాని యందు లయం చేస్తూ ఉంటారు. ఏమిటి అది అంటే ఆత్మానుసంధానము. అంటే ఆత్మయే అనుసంధానంగా కలిగి ఆత్మకే అర్పణ చేస్తూ అటువంటి ఆత్మానుసంధానం అనే అగ్ని యందు ఈ దేహేంద్రియాల ద్వారా జరిగే కర్మల్ని, లోపల ఈ ప్రాణ వ్యాపారములను అన్నింటినీ తీసుకెళ్ళి ఆత్మభావనలో లయం చేసేస్తూ ఉంటారు. నేను ఆత్మనే ఉన్నాను తప్ప ఇది ఏమీ నేను కాదు, ఎందుకంటే ఆత్మే నేనై ఉన్నాను, మిగతాదంతా కూడా అన్యమైనదే, అనాత్మై. కనుక మనస్సు, బుద్ధి, ప్రాణం ఇవన్నీ కూడా ఆత్మ కంటే కూడా దిగువగా ఉండేవి. కనుక ఆ మనో విధానములో మనసు యొక్క స్థాయిలో జరిగేటువంటివి ఏవేవైతే ఉన్నాయో అవి ఏవి కూడా నేను కాదు, అలాగే దేహము పరిధిలో జరిగేటువంటి కర్మలేవి కూడా నేను కాదు, నేను ఆత్మనే ఉన్నాను అనే జ్ఞాన భావన అనేది పరిపూర్ణం చేసుకోవడం వల్ల కూడా జరిగే విధానం కూడా యజ్ఞమే. దీన్ని కూడా జ్ఞానయజ్ఞమే అంటారు. ఈ విధంగా కొందరు యజ్ఞము చేస్తూ ఉంటారు. మరికొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ యోగ యజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాచ యతయ సంసిత వ్రతాః అన్నారు. పట్టుదలతో కఠోరమైన వ్రతములు పాలించేటువంటి సాధకులు కొంతమంది పలువురు ద్రవ్యయజ్ఞం చేస్తూ ఉంటారు, తపోయజ్ఞం చేస్తూ ఉంటారు, యోగ యజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞానయజ్ఞం ఇలా అనేకంగా అనుష్ఠానం చేస్తూ ఉంటారు. కానీ దేనికైనా కావలసింది ఏమిటి అంటే పట్టుదల. ఎలా అంటే మనము దేన్నైనా సాధించాలి అంటే దాని పట్ల ఒక రకమైన శ్రద్ధ ఉండాలి, పట్టుదల ఉండాలి. తప్పక నేను సాధించగలను అనేటువంటి ఒక నియమబద్ధమైనటువంటి శక్తి మనలో పనిచేయాలి. ఆ శ్రద్ధనే పట్టుదల అన్నారు. అలా పట్టుదలతో కూడినటువంటి కఠోర వ్రతములు పాలిస్తూ సాధకులు కొంతమంది ద్రవ్యాన్ని ఉపయోగించి కూడా యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు. ఇది అందరికీ సాధ్యము కాదు. ఎందుకంటే ద్రవ్యం అనేది పుష్కలంగా ఉండడం అనేది ఏ కొంతమందికో అది వీలవుతుంది. కనుక కొంతమంది తమ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఉపయోగించి బయటికి ఆడంబరముగా కొన్ని యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ ఉంటారు. కొందరు తపస్సు ద్వారా కూడా యజ్ఞం చేస్తూ ఉంటారు. కనుక తపస్సు మనస్సుని అలా భగవంతుని కొరకు తపనింప చేయించు కూడా భగవంతుని కొరకు చేసే సాధన ఏదైతే ఉందో ఆ ఇంద్రియాలను తపింపజేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా తపోయజ్ఞము. అలాగే యోగాభ్యాసం చేస్తూ అష్టాంగ యోగం అనే విధానములో మరి యమనియమములతో కూడినటువంటి అష్టాంగ యోగాన్ని కూడా ఆచరణలో పెట్టి కొంతమంది యోగ యజ్ఞపూర్వకంగా యజ్ఞం చేస్తూ ఉంటారు. స్వాధ్యాయ యజ్ఞము అంటే స్వాధ్యయనము అంటే తన గురించి స్వ అధ్యయనము అంటే తన గురించి తాను అధ్యయనము చేసుకుంటా తానెవరో తాను తెలుసుకోవడం కొరకు ఎల్లప్పుడూ కూడా వాటికి సంబంధించినటువంటి శాస్త్రములు ఏవైతే ఉంటాయో అటువంటి వారిని అధ్యయనం చేస్తూ తత్వ విచారణ చేస్తూ అవి వివరిస్తున్న మహనీయుల్ని సేవిస్తూ వారి ద్వారా వచ్చినటువంటి హితవాక్యమును గ్రహించుకుంటూ శ్రవణం చేస్తూ అలా తన్ని తాను తెలుసుకునే విధానం ఏదైతే ఉందో అదే స్వాధ్యాయ యజ్ఞము. కనుక ప్రతి ఒక్కళ్ళం కూడా మనము ప్రతిదినము కూడా ఎంతో కొంత స్వాధ్యాయనం ఉండాలండి. అంటే ఏదో ఒక గ్రంథాన్ని తత్వ విచారణతో కూడినటువంటి గ్రంథాన్ని కొంతసేపు అధ్యయనము చేసి తీరాలి, ఏ రోజుకు ఆ రోజే. ఇది కూడా యజ్ఞమే. ఎందుకు అంటే మన చుట్టూ ఉండే మనలో ఉండేటువంటి భవరోగం అనేది చాలా ఉద్రిక్తమైనది. ఇది ఎప్పుడు కొద్దిగా మనము దాని నుంచి పక్కకు జరుగుతాము అప్పుడు మళ్ళీ మనల్ని మాయ ఆవరించేస్తూ ఉంటుంది. కనుక రోజు కూడా మనము దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఏదైనా ఒక అనారోగ్యము ఉన్నటువంటి వారు మరి ప్రతిరోజు ఒక మాత్ర వేసుకోవాలి అనేటువంటి నిర్ణయం ఉంటే దాన్ని మరువకుండా తన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసమైనా సరే అది మింగుతూనే ఉంటాడు, దాన్ని మర్చిపోడు. అది మర్చిపోతే ఎక్కడ తనకి అనారోగ్యం మళ్ళీ పెరిగిపోతుందో అనే భయం చొప్పునైనా ఆ ఔషధాన్ని సేవిస్తూనే ఉంటాడు. మరి అలాంటప్పుడు అటువంటప్పుడు మరి రోజు కూడా మనకి ప్రమాదం ఉన్నటువంటి వ్యాధి భవరోగము మనం ఎప్పుడు మర్చిపోతే అప్పుడే మనల్ని ఆవరించేస్తుంది. మరి దానికి మనం వేసుకునే ఔషధము ఏమై ఉన్నది అంటే తత్వ విచారణ. ఏ రోజుకు ఆ రోజే ఏదో ఒక విధంగా తత్వ విచారణ చెయ్యాలి, స్వాధ్యాయనం చేసుకోవాలి. అలా చేసుకుంటుండగా నెమ్మదిగా మనకి ఆ భవరోగం అనేది శమిస్తుంది. ఈ విధముగా స్వాధ్యాయం అనేది కూడా యజ్ఞంగానే ఇక్కడ చెప్పారు. అలానే జ్ఞాన యజ్ఞము అన్నింటికంటే ఉత్కృష్టం. జ్ఞానపూర్వకమైన భావనతో, బ్రహ్మార్పణ భావనతో, బ్రహ్మమే నేననేటువంటి భావనతో, సర్వము బ్రహ్మమే అనేటువంటి భావనతో చేయబడేదే ఈ జ్ఞానయజ్ఞము. ఇలా మనకి రకరకాల యజ్ఞాల్ని భగవానుడు మనకి అందించారు. ఇందులో ఎంతోమంది చేస్తున్నటువంటి యజ్ఞాలు ఇవి. అలాగే ఇందులో మనకి ఏది అనుష్ఠానానికి వీలుగా ఉంటే దాన్ని మనము అనుష్ఠానంలో పెట్టుకోగలిగి ఉండాలి. అయితే ఇంకొంతమంది యోగులు చేసే విధానాన్ని కూడా మనకి భగవానుడు ఇప్పుడు తెలియచేస్తున్నారు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్వా ప్రాణాయామ పరాయణాః. ఇంకా కొంతమంది అపానమునందు ప్రాణమును, ప్రాణమునందు అపానమును హోమము చేస్తూ ఉంటారు. మరికొందరు ప్రాణాపానము నిరోధించి ప్రాణాయామ పరాయణులవుతారు అన్నారు. మరి ఇది కూడా యజ్ఞమే, యజ్ఞకర్మ అన్నారు. మరి ఏమి చేస్తూ ఉంటారు అంటే మన లోపల నడుస్తున్నటువంటి ఈ శ్వాసని వాళ్ళు ఒక ఆయామంగా చేస్తారు. దీన్ని ప్రాణాయామము. ప్రాణవాయువుని ఆయామము చేయించుటయే ప్రాణాయామము. ఈ ప్రాణాయామాన్ని ఒక పద్ధతిగా చేయించుతూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే మన లోపల ఉండేటువంటి ఈ ప్రాణవాయువు ఎప్పుడూ కూడా చరిస్తూనే ఉంటుంది. కానీ దానికి అంటూ ఒక పద్ధతి మనము ప్రవేశపెట్టాలి. ఇప్పుడు సాధన ద్వారా మనం ఈ ప్రాణవాయువుని కనుక నిర్దేశించగలిగితే అది మనల్ని భగవంతుని వైపుకు తీసుకువెళ్తుంది. అందుకే మన లోపల ఉండేటువంటి ఈ ప్రాణవాయువు మరి 5 రకాల వాయువులు ఉన్నాయని చెప్తారు. మరి ప్రాణ, అపాన, ఉదాన, వ్యాన, సమాన వాయువులుగా మన లోపల ఉండి ఈ వాయువు తమ తమ విధులు నిర్వర్తిస్తుంది అని చెప్తారు. మన లోపల ఉండే ఈ వాయువు ఊర్ధ్వ భాగానికి వెళితే అది ప్రాణవాయువు అవుతుందట. మరి అదో భాగానికి కిందికి నడిచినప్పుడు అపానమైపోతుంది.
కానీ దీనికి ఒక సరైన క్రమ పద్ధతి లేకుండా జరిగిపోతూ ఉంటుంది, ఎగుడు దిగుళ్ళుగా నడుస్తూ ఉంటుంది. సామాన్య మానవుడి యొక్క పరిస్థితి అయితే ఈ ప్రాణ అపానముల యొక్క గతి సరిగా ఉండదు. ఒక విధానములో ఒకటి పైకి కిందికి అలా నడుస్తుంది. ఇలా నడిచినంత వరకు కూడా మనసు చాలా చంచలంగా ఉంటుంది. ఎందుకంటే లోపల నడుస్తున్నటువంటి ఈ ప్రాణగతులను బట్టి మనసు యొక్క వేగం అనేది ఆధారపడుతుంది. ఈ మనసు యొక్క వేగము మనము నిర్దేశించగలిగితేనే మనోనిరోధనం అవుతుంది. అలా అవ్వాలి అంటే మన లోపల జరుగుతున్నటువంటి ప్రాణ అపాన వాయువులు రెండింటినీ కూడా ఒక సమస్థితికి తీసుకు తెచ్చుకోవాల్సిన అవసరము సాధకుడికి ఉంటుంది. కనుక యోగ మార్గములో దానికి ఒక దీక్షగా స్వీకరిస్తారు. స్వీకరించి ఈ యొక్క ప్రాణవాయువుని అపానమునందు, అపానవాయువుని ప్రాణవాయువునందు ఒక క్రమ పద్ధతిలో దాన్ని ఏకీకృతం చేయటానికి ఒక లయబద్ధంగా నడిచే విధానముని స్వీకరించి దాన్ని అనుష్ఠానపరుస్తూ ఉంటారు. అలా చేయగ చేయగ సాధన కొంతకాలానికి అది సిద్ధిస్తుంది. కనుక దీన్నే ప్రాణాయామము, ప్రాణాపానం అలా రెండు ఒక ఏకగతిలోకి వచ్చినప్పుడు చివరికి ఆ రెండు కూడా కలిసి ఒక చోట నిరోధమయ్యి ఆ నిశ్చలత్వం ఏర్పడేటువంటి అవకాశం మనకు ఉంటుంది. కనుక ఈ విధంగా కొందరు సాధన చేస్తూ ఉంటారు అని మనం ఇప్పుడు తెలుసుకోగలిగి ఉండాలి. మరి మిగతాది దీని గురించి మరికొంత వివరణ వచ్చే భాగంలో తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.